మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఇంకోటి కరుణాకర్ గారు, రెడ్డి సామాజిక వర్గానికి, కమ్మ సామాజిక వర్గానికి, కాపు సామాజిక వర్గానికి మధ్య ద్వేషాలు, లేకపోతే కక్షలు ఇవేమన్నా ఉన్నాయంటారా మీరు?
ఏం లేవు, మాట్లాడుకునేందుకు తప్ప మీడియాలోను వాటికి వీటికి.
లేవు కదా.
యాక్చువల్గా మీరు చూడండి, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయనకు ఎక్కువ మంది కమ్మాసే ఉండేవాళ్ళు, కాపులు వంగవీటి రంగా మొదలుకొని కాపులే ఉండేవాళ్ళు.
కాపులే ఉండేవాళ్ళు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎక్కువ కాపు సామాజిక వర్గం మొన్నటి వరకు ఎక్కువ ఉండేది,
ఎందుకు ఈ కమ్మ, రెడ్డి, కాపు అనేది ఈ ఐదేళ్ల నుంచి వచ్చింది
ఎక్కువ వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ కాపు సామాజిక వర్గానికి సంబంధించి నేను ఇష్యూ చెప్తాను చూడండి. ఇది ఎందుకంటే బిఫోర్ ఎప్పటి నుంచో అంటే కమ్మాస్ అంటే కూడా కొంచెం వైసీపీకి దూరంగా ఉండేవాళ్ళు, Chandrababu కు అటాచ్మెంట్ ఉండేవాళ్ళు.
ఉంది. అవును ఉంది. అవును అవును.
కాపులు మాత్రం ఎక్కువ రాజశేఖర రెడ్డి, కాంగ్రెస్, వైసీపీ, జగన్మోహన్ రెడ్డితోనే ఎక్కువ మంది ఉండేవాళ్ళు.
అవును ఉండేవాళ్ళు.
ఈ రోజా, అంబటి రాంబాబు, కొడాలి నాని, పేర్ని నాని ఇలాంటి వ్యక్తులు నిత్యం ఇక దూషించేది Pawan kalyan, Pawan kalyan, Chandrababu నాయుడు.
Pawan కళ్యాణ్ను, Chandrababu నాయుడును ఇష్టం వచ్చినట్లు
Pawan kalyan దూషించినప్పుడు ఇప్పుడు మీరు నేను వేసినప్పుడు జగన్మోహన్ రెడ్డికి రెడ్డిస్ ఫాలోయింగ్ అంటే ఒక కులాభిమానం ఏ విధంగా ఉంటుందో ఆటోమేటిక్గా అందరికీ ఉంటుంది కదా, ఉంటుంది.
ఉంటుందో అతనికి ఉంటుంది ఉంటుంది ఉంటుంది.
నువ్వు ఆ వ్యక్తిగత టార్గెట్ పెట్టినప్పుడు
వాళ్ళు బాధ కలుగుతుంది, ఫీల్ అవుతుంది,
వాళ్ళలో బాధ కలిగి ఈ ఆ బాధతోనే ఇప్పుడు అంతా ఏకమైనారు ఏకమయ్యారు.
ఏకపోయారు. కరెక్ట్.
లేదంటే యాక్చువల్గా వాళ్ళందరూ గత ఎన్నికల్లో నీకు ఫుల్ ఫాలోయర్స్, కాపు సామాజిక వర్గం, బలిజ సామాజిక వర్గం అంతా ఫుల్ ఫాలోయర్స్.
అవును, ఫాలోవర్స్
మరి వాళ్ళందరూ వ్యతిరేకం కావడం అంటే ఇవిలే కారణం సాలిడ్గా.
సాలిడ్గా అయిపోయారు. సాలిడ్గా ఒక్క ఓటు కూడా లేకుండా అందరూ జనసేనకు డైవర్ట్ అయ్యారంట.
ఇప్పుడు మీరు డైవర్ట్ అయ్యారు హండ్రెడ్ పర్సెంట్.
అవును,
నేను మాట్లాడుతుంటా కదా, నాకు కాపు మిత్రులు చాలామంది ఉంటారు, వాళ్ళందరూ చెప్తారు సార్ అంటే వైసీపీ వాళ్ళు అనేవాళ్ళు, సార్ ఈయన పొరపాటు చేస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, కానీ కేవలం వాయిస్ నోటి వలన దూల వలన.
నోటి దూల వల్లే పోయింది.
ఇప్పుడు అసెంబ్లీలో మనం నేను గతంలో చూసాం మనం, స్టాలిన్ ఎప్పుడైనా ముఖ్యమంత్రిని ఎవరైనా పొగుడుతూ అంటారు, ముఖ్యమంత్రిని ఎమ్మెల్యేలు గెలిచినప్పుడు ఆహో వీరుడు చంద్రుడు ఆహా ఈహా అని చెప్పి.
అవును, గెలిచినప్పుడు
స్టాలిన్ ఒక మాట అన్నారు, మీకు తెలిసింటుంది, నన్ను ఎవరైతే పొగుడుతారో వాడిని పార్టీ నుంచి డిస్మిస్ చేస్తా, నేను అపాయింట్మెంట్ ఈయన అన్నాడు స్టాలిన్.
కరెక్ట్.
అన్నాడు లేదా?
అవును అవును,
కానీ ఈయన మాత్రం పొగుడుతూ ఉంటే, వాళ్ళని తిడుతూ ఉంటే నవ్వుతూ ఒక హ్యాపీ ఎంజాయ్మెంట్, అది మైనస్ అవుతుంది, అది మైనస్ అవుతుంది ఎప్పటికే.
నవ్వుతూ ఉండేవాడు, ఎంజాయ్ చేసేవాడు. మైనస్ అయింది. అవును.
కానీ మీరు చేసినట్టు ఏమైనా అభివృద్ధి ఉంటే చెప్పుకోండి. మీరు సమ్ మెడికల్ కాలేజీలు ఇచ్చారు, పోర్టులు ఇచ్చారు, పెన్షన్స్ ఇచ్చారు, ఏదో బటన్స్ నొక్కారు, ఈ రకరకాలన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఏది చేసినా మీరు చెప్పింది చేసుకోండి.
సార్
అంతేగాని ఎదుటి వాళ్ళని ఎవరైనా ఏ పార్టీ అయినా సరే, ఇప్పుడు టీడీపీ అయినా ఇంకో పార్టీ అయినా సరే మీరు దూషిస్తే మనకు నెగిటివ్ తప్ప పాజిటివ్ కాదు. పాజిటివ్ ఎట్టి పరిస్థితుల్లో కాదు అది. అది తెలుసుకోవాలి పార్టీలు. జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోలేకపోయినాడు.
అంటే ఇప్పటికైనా మీరు చెప్పడం ఏంటంటే కమ్మ, రెడ్డి, కాపు వీళ్ళ మధ్య, ఈ కులాల మధ్య ఎటువంటి ద్వేషాలు లేవు.
ద్వేషాలు ఏం లేవు,
వైసీపీలో ఉన్న కొంతమంది నోటి దూల వల్లే అది బ్యాడ్ నేము, రెడ్లను వేరు చేసి వీళ్ళంతా ఒకటి చేసి చేసిన.
వంద శాతం బ్యాడ్ నేమ్ వేరు చేసింది, bad name bad name bad name
కాకపోతే మామూలు సామాజిక వర్గం నుంచి అయితే ఎటువంటి లేదు.
సామాజిక వర్గం నుంచి లేదు. ఇప్పుడు
because of only YCP లీడర్ల నోటి దూల వల్లే ఈ దూరం అనేది పెరిగింది పెరిగింది ఈరోజు రెడ్డి అంటే కనుక నలుగురు ఏదో ప్రత్యేకంగా చూసే డిఫరెంట్గా వీళ్ళు ఈస్ట్ ఈ
నోటి దూల వలన దూరం అనేది పెరిగిపోయింది, పెరిగింది ఏదో అంత డిఫరెంట్. ఆ వాస్తవానికి విలువ పోయింది, చెప్తున్నాను కదా, విలువ పోయింది.
విలువ
ఇప్పుడు గతంలో నేను చెప్పాను కదా, చాలా మనకు పార్టీ నుంచి ముఖ్యమంత్రులు అందరికీ మంచి పేరు బాగా, అంటే పాపం అందరినీ చేశారు అని చెప్పేసి.
అవును
ఇప్పుడు ఏంటంటే ఈ బిల్లులు రాకపోవడం రెడ్డి అనే కులానికి బాగా అంటే ఒక లీడర్షిప్ కానీ ఒక ఏదైనా కానీ మంచి పేరు, అంటే సమాజంలో గౌరవం గౌరవం అనేది ఈరోజు కొంచెం క్రమేపీ తగ్గింది తగ్గింది ఇప్పుడు విలేజ్లో లీడర్షిప్ లేదు.
మంచి పేరు, అవును, గౌరవం తగ్గింది.
అబ్బా ఏంది ఏందయా మీ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు నేను వాస్తవానికి నేను రాయలసీమ ఆంధ్ర సంబంధించిన వ్యక్తిగా హైదరాబాద్లో ఉంటే మా వానికన్నా పరువన్ని వచ్చినదయా మీ వానికి ఏమయ్యా పదకొండు వచ్చినాయని రెడ్డిస్ మాట్లాడేవాళ్ళు, రెడ్డిస్ మాట్లాడేవాళ్ళు.
అవును అంటే అవునవును
ఇప్పటికి కూడా ఇంకా అది మనకు మార్పు అనేది కనపడలేదు. ఇప్పుడు సమీక్ష, ఏ పార్టీ అయినా ఓడిపోయిన తర్వాత సమీక్ష పెడుతుంది, పార్టీ సమీక్ష పెడుతుంది కదా, ఎందుకు ఓడిపోయాము మనం.
అవును
మరి నాకైతే ఏం తెలిసినంతవరకు సమీక్ష ఎప్పుడు పెట్టలేదు,
సమీక్ష పెట్టలేదు. అదే కొంతమందిని పిలిపించుకొని రెండు మీటింగ్లు ఏదో ఊరికే చిన్న రూమ్లో కూర్చొని
పెట్టలేదు. ఏ వాళ్ళు ఈయన చెప్పింది వాళ్ళు వినేది కాదు, మీరు మీరు చెప్పడా మనం ఎందుకు ఓడిపోయాము, మీరు నాకు బై పబ్లిక్గా చెప్పండి, పబ్లిక్గా చెప్పండి.
పబ్లిక్ చెప్పండి. అవును, ఇప్పటికే ఆయన పబ్లిక్లోకి రావటం లేదు. మీరు గమనించారో, ఇప్పుడు Chandrababu నాయుడు గారిని విమర్శించాలా, అసెంబ్లీలో జరిగిన విషయాన్ని విమర్శించాలంటే ఒక ట్వీట్ రిలీజ్ చేస్తాడు, లేదా ఒక వీడియో రిలీజ్ చేస్తున్నాడు.
రాలేదు, పబ్లిక్ రావడం లేదు, రావాలి అంతే. ఇప్పుడు అసెంబ్లీకి పోకపోవడం కూడా చాలా మైనస్ అది.
చాలా తప్పు కదా అది.
ఇప్పుడు అసెంబ్లీకి పోయినప్పుడు ఇప్పుడు ఏం డిస్కషన్ వస్తుంది, అసెంబ్లీకి ఎందుకు వెళ్ళలేదు, మళ్ళీ కౌన్సిల్కి వెళ్ళేది అసెంబ్లీకి వెళ్ళకపోవడం,
అవును అవును
అసెంబ్లీకి ఎందుకు వెళ్ళలేదు, అక్కడ ఏదైనా సంఘటన జరిగి మిమ్మల్ని కించపరిచి మిమ్మల్ని ఏదైనా జరిగితే మనం దాన్ని చూపించుకోవచ్చు, సమాజంలో చూపించుకోవచ్చు, సమాజంలో చూపించుకోవచ్చు.
ఏదైనా ఇష్యూ జరిగితే దాన్ని మనం చూపించి బయటికి రావచ్చు. అవును అవును.
అది చూపించుకోకుండా జస్ట్
ఇప్పుడు ఈ ఈ నిర్ణయం కూడా ప్రజల్లో ఎంత చులకనవుతున్నామనే విషయం కూడా ఈయన గ్రహించలేకపోతే, మాజీ ముఖ్యమంత్రిగా చేసిన వాడు నువ్వు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి కొన్ని వేల మంది లక్షల మందితో కలిసిన వాడివి, కనీసం మీకు ఆ ఆలోచన లేకపోతే జనంలో ఏమనుకుంటున్నారో కూడా ఆయనకు ఇన్ఫర్మేషన్ లేకపోతే ఎట్లా
ఇంకా నేను అదే చెప్తున్నా కదా, పూర్వకాలము రాజులు మారువేషాల్లో వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకునేవాళ్ళు.
కనుక్కునేవాళ్ళు?
మన కథల్లో చదువుతుంటాం.
<laughs> కథలో చదువుతాం. ఇప్పుడు బయట ఏం జరుగుతుంది బయట? ఇప్పుడు ఏదో ఐప్యాక్ సర్వే ఒకటి, చెవిరెడ్డి సర్వే ఒకటి, నూట అరవై నూట యాభై సర్వేలు అంతే.
యా ఈ అంకెలతోనే మభ్యపెట్టారు.
అంకెలతోనే మార్చడము క్యాండిడేట్స్ను. నువ్వు ఎవడైనా సరే వేమిరెడ్డి ప్రభాకర్ అంటే ఓ ఆడ పెద్ద డిస్కషన్ ఏముండదు. వాళ్ళు వాళ్ళు ఏదో సమస్య అవడమో వాళ్ళు ఏదో యాంటీగా కావడమో ఏం లేదు. నువ్వు చెప్పింది నేను వినకపోతే నీకు టికెట్ లేదు, నువ్వు వెళ్ళిపో.
ఇంకోటి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాలో ఆయన ఒక పెద్ద మనిషి, ఆనం రామనారాయణ రెడ్డి గారు ఆయన ఒక పెద్ద మనిషి.
ఆర్థికంగా ఆర్థికంగా ఆనం రామనారాయణ రెడ్డి గారు,
వీళ్ళందరినీ వాళ్ళు ఏమి ఆశించేవాళ్ళు కాదు.
మాగుంట శ్రీనివాసరెడ్డి ఏం ఆశించేవాళ్ళు కాదు. వాళ్ళు
వాళ్ళు వాళ్ళకున్న కావలసినంత డబ్బు ఉంది, వాళ్ళకి ఏం అవసరం లేదు వేమిరెడ్డి గారికి.
అంతా ఏం అసలు వాళ్ళని కరప్షన్ చేయాలని కానీ
కేవలము ఈ గౌరవం లేకపోవటము, క్రమశిక్షణ లేకపోవటము,
గౌరవం గౌరవం లేదు. దానికి రెడ్డిస్ అనేది అక్కడి నుంచి స్టార్ట్ అయింది
అక్కడి నుంచి మొదలై ఒక్కొరు ఒక్కొరు ఒక్కొరులో ఆ ఫీలింగ్ వచ్చింది.
ఫీలింగ్.
ఇతను
తర్వాత ఇన్ఛార్జీలు ఇవేవో కోఆర్డినేటర్సు. ఇప్పుడు ఒక ఇప్పుడు ఎమ్మెల్యే ఎందుకుంటాడు? ఒక పార్టీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే అంటే ఒక నియోజకవర్గంలో అతను ఒక లీడరు, జిల్లా మంత్రి, ఒక ఒక జిల్లాకు మంత్రి, రాష్ట్రానికి మంత్రి అయినా ఒక జిల్లాకు సంబంధించినటువంటి ఒక ఆ జిల్లా వాడు కాబట్టి అక్కడ చేసుకోవాలి. మళ్ళీ ఈ కోఆర్డినేటర్స్,
అవును, అంటే ఆ పార్టీ స్ట్రక్చరు కనీసము టీడీపీ పార్టీ స్ట్రక్చర్ను చూసినా కూడా ఈజీగా యాజ్ it is మనము అది వర్క్ చేసుకున్నా కూడా ఆయన బ్రహ్మాండంగా ఉండేది.
ఈ పెత్తనం ఇప్పుడు ఇప్పుడు ఇంకా మారినట్టు ఏం కనిపించలేదు నాకు, కనిపించలేదు. ఇంకోటి ఏంటంటే మనం విన్నాం ఎదుటి పార్టీ బలహీనతే ఈ పార్టీ బలం అని చెప్పా కదా. ఇప్పుడు ఏమవుతుందంటే గతంలో రెండే పార్టీలు ఉండేది.
ఉండేటి
మనం హోటల్కి వెళ్ళి ఇడ్లీ వడ ఉంది అంటే రెండే ఆలోచన చేస్తాం, ఏదో ఒకటి అని.
తీసుకుని ఏదో
ఇడ్లీ వడ పూరి దోశ అన్నప్పుడు నాలుగు ఉన్నప్పుడు కొంచెం ఆలోచన చేస్తాం. ఇప్పుడు నాలుగు పార్టీలు వచ్చాయి, నాలుగు పార్టీలు వచ్చాయి ఇప్పుడు.
ఆలోచిస్తాం. అవును, కరెక్టే,
తర్వాత మనం అనకూడదు కానీ జనసేన పార్టీ మీద కరప్షన్ ఆరోపణలు తక్కువ
తక్కువ. అవును అవును
ఇప్పటి వరకు. మనం ఈ ఇది కొంచెం బలమైన సామాజిక వర్గము ఉంది వాళ్ళ వెంబడి.
అవునవును ఉంది. అవును, చీల్చాలి.
ఆ ఓటు బ్యాంకును చీల్చాలి చీల్చాలి ఆ ఓటు బ్యాంకును.
అది సామాన్య Pawan kalyan ఉన్నంత వరకు సామాన్యమయ్యే పని కాదు.
అది అదంతా సామాన్య పని కాదు.
అవును,
మళ్ళీ వీళ్ళు టీడీపీ విభేదాలు వచ్చి ఏదన్నా అదంతా ఉన్నప్పుడు అది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. గతంలో లాగా మనం ఆలోచ ఆలోచన చేసే మూమెంట్ లేదు.
లేదు లేదు. అవును,
అంటే ఈయన ఇప్పుడు ఎలా ఉన్నారంటే Chandrababu బలహీనపడితే మళ్ళీ నేను అని అనుకుంటున్నాడు. కానీ అదంతా సాధ్యమైనటువంటి డిస్కషన్ లేదు.
సాధ్యమయ్యేది కాదు.
నీ పార్టీకి సంబంధించినటువంటి పునాదులు నువ్వు సరిగ్గా వేయకోకుండా మనం ఎంతసేపు ఆపోజిట్గా ఆలోచన చేస్తే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాము, ఇప్పుడు బీజేపీ ఎనిమిది ఎంపీలు ఎనిమిది అసెంబ్లీ వచ్చాయి. కానీ బీజేపీ ఏమైనా పుంజుకుంటుందా? పుంజుకోలేదు కదా. ఇక్కడ బీఆర్ఎస్ పుంజుకుంటుంది, ఆపోజిట్ పార్టీ పుంజుకుంటుంది.
లేదు. అవును, బీఆర్ఎస్ఏ. అవునవును అవును,
సో పాలిటిక్స్ అనేటివి ఒకే ఎదుటి పార్టీ బలహీనత అనేది చూస్తూ ఈ పార్టీ పునర్నిర్మాణం కూడా చూసుకోవాలి,
చేసుకోవాలి. అసలు ఈయన గారు చేసిన తప్పు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు పార్టీని పట్టించుకోలేదు.
పట్టించుకోలే. కలవడం మెయిన్. నేను చెప్పాను కదా, టెన్ పర్సెంట్ ఓట్ బ్యాంకు వ్యక్తిగతంగా.
పార్టీని అది ఎక్కడ ఉందో ఏముందో
మేము ముందు నేను ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు మీకు ఉదాహరణ చెప్తాను. ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు నేను స్టేట్మెంట్ ఇచ్చా, చెప్పాను. అప్పుడే సామాజిక న్యాయం పనికి రాలేదు మనకు, పనికి రాలేదు.
అవును,
ఎందుకంటే బీసీలో తొంభై వంద కులాలు ఉంటాయి ఉంటాయి ఒక్కొక్కరు ఐక్యంగా ఉండరు. ఇప్పుడు మీరు గతంలో చూస్తే ఇబ్రహీంపట్నంలో పిఆర్పి తరపున దేవేంద్ర గౌడ్ గారు నిలబడ్డారు.
ఓకే.
దేవేంద్ర గౌడ్ గారు ఆయన మంచి ఆర్థికంగా బలము, గౌడ సామాజిక వర్గము, బీసీలు ఎక్కువ ఉన్నారు అక్కడ ఇబ్రహీంపట్నంలో.
అవును అవును.
ఆయనకు వ్యతిరేకంగా ముగ్గురు నలుగురు వివిధ పార్టీల నుంచి రెడ్లు నిలబడ్డారు. మంచిరెడ్డి కిషన్ రెడ్డి సంథింగ్ సంబడి గుర్తు రాలేదు, కానీ గెలిచింది మంచిరెడ్డి కిషన్ రెడ్డి గెలిచాడు అక్కడ. మరి నీకు ఈ బీసీలంతా ఏకమై గెలిపించలేదు కదా, రెడ్లంతా చీలాలి కదా నలుగురు నలుగురు నిలబడ్డప్పుడు.
గెలిపించలేదు. అవును,
సో ఈ క్యాస్ట్ అనేది పనికిరాదు, ఎక్కడే కానీ ఎక్కడ పనికిరాదు ఇది.
పనికిరాదు.
అది జగన్మోహన్ రెడ్డి గారు స్టడీ చేయలేకపోయినారు. ఈ పీకే చెప్పినాడు కదా ఇదంతా బీసీ ఎస్సీ ఎస్టీ అనడంలో అది మైనస్ అయింది గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో మీకు.
మైనస్. చివ చివరికి ఇదే ప్రశాంత్ కిషోర్ మొన్న ఎలక్షన్స్ ముందు Mister Jaganmohan Reddy losing very big big loser అనేసి స్పష్టంగా చెప్పిపోయాడు. అప్పటికి కూడా ఈయన జాగ్రత్త పడలేదు ఏం జరుగుతుందని.
ఇప్పుడు అప్పటికి జాగ్రత్త పడలేదంటే ప్రశాంత్ కిషోర్ గెలుపు చెప్తే ప్రజలు ఎవరు వేయరు, ఓటమి చేయమంటే ఓటమి వేయరు.
అది ప్రశాంత్ కిషోర్ ఆ మాట అన్నాడు, ఆయన మీద కూడా దాడి చేశారు వీళ్ళు మాటలతో.
అదే అది ఆయన అక్కడ ఎన్ని చోట్ల ఫెయిల్ అయినాయి కదా, ఆయన సర్వేలు అన్ని ఫెయిల్.
అవునవును.
సర్వేలు అనేటివి ఏవి పనికిరావు, ప్రజల నాడి తెలుసుకోవడం అంత హైలీ ఇంపాసిబుల్. ఇప్పుడు రీసెంట్ సర్వేలు కూడా చాలా సర్వేలు యూపీలో స్వీప్ అంటే యూపీలో ఆటగాటికి మెజారిటీ వచ్చింది, BJP majority.
అవునవును. అవును
సో సర్వేలు అనేది జస్ట్ అవగాహన, అలా జస్ట్ సంబంధించినటువంటి అనాలిసిస్లో పనికి వస్తాయి కానీ పూర్తి సర్వేలు ఎక్కడ సక్సెస్ కాలేదు.
అవును.